నా యొక్క హృదయపూర్వక 78వ భారత స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాను. ప్రపంచ చరిత్రలో ఆగస్టు 15కు విశిష్ట స్థానం ఉన్నది. 200 సంవత్సరాల పాటు విదేశీయుల నిరంకుశ పాలనలో ఉన్న మన జాతి స్వేచ్ఛ వాయువులను పీల్చిన రోజు ఈ రోజు. 1857 నాటి సిపాయిల తిరుగుబాటుతో ప్రారంభమైన స్వతంత్ర సంగ్రామానికి కొనసాగింపుగా జాతిపిత మహాత్మా గాంధీ, పండిత్ జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, నేతాజీ సుభాష్ చంద్రబోస్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వంటి ఎందరో మహనీయులు స్వతంత్ర ఉద్యమానికి ఊపిరి ఊదారు. ములుగు జిల్లా 2019లో మరి ఏర్పడినప్పటి నుండి వెనుకబడిన జిల్లాగా ఉండగా ఇప్పుడు కొత్త మెరుగులతో అన్ని సౌకర్యాలు కల్పిస్తూ అభివృద్ధి పథంలో తీసుకెళ్లుటకు నూతన ప్రణాళికలు రూపొందించాం. అందులో భాగంగా జిల్లాలో నూతన సమీకృత జిల్లా కార్యాలయంలో సముదాయ భవన నిర్మాణ పనులు వేగంగా జరుగుతున్నవి. సమ్మక్క సారలమ్మ సెంట్రల్ ట్రైబల్ యూనివర్సిటీ, వైద్య కళాశాల ఏర్పాటుకు కృషి చేయడం జరిగింది. రవాణా సౌకర్యం లేనటువంటి మారుమూల గ్రామాల్లోని ఆదివాసీ గిరిజనులకు మెరుగైన వైద్య సౌకర్యాలు అందించుటకు గాను రాష్ట్రంలోనే తొలిసారిగా నూతన ఆలోచనతో రెండు కంటైనర్ హాస్పిటల్స్ను మరియు పాఠశాల ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీ సమ్మక్క సారలమ్మ మేడారం జాతరకు గతంలో ఎన్నడూ లేని విధంగా 110 కోట్లు వెచ్చించి 1 కోటి 50 లక్షల మంది భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా విజయవంతంగా జాతరను మనం ముగించుకున్నాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో.
సమస్యలను పరిష్కరించడంలో ముందుంది. ప్రజా సంక్షేమం కోసం మన జిల్లాలో అమలు చేస్తున్నటువంటి వివిధ అభివృద్ధి పథకాలు, సంక్షేమ కార్యక్రమాల ప్రగతిని మీకు వివరించడానికి సంతోషిస్తున్నాను. మహాలక్ష్మి పథకం ప్రభుత్వం కొలువుదీరిన 2 రోజుల్లోనే 2 మానవీయ పథకాలను ప్రారంభించడం చాలా సంతోషం. తెలంగాణ ఆడబిడ్డలను మహాలక్ష్ములను చేయాలన్నదే ప్రభుత్వ ఆలోచన. అందులో భాగంగానే పైసా ఖర్చు లేకుండా మహిళలు ఆర్టీసీ బస్సులలో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణించవచ్చు. డిసెంబర్ 9వ తేదీ మహాలక్ష్మి ప్రారంభం నుండి ములుగు జిల్లాలో ఇప్పటి వరకు 46,66,852 మహిళా ప్రయాణాలు మరి ఉచితంగా బస్సులలో చేయడం జరిగింది. 25,10,71,823 రూపాయలను ప్రభుత్వం మహిళల కోసం ఉచిత బస్సు ప్రయాణం కింద ఖర్చు చేయడం జరిగింది. జిల్లా ప్రజల సౌకర్యార్థం జిల్లా కేంద్రంలో 2 కోట్లతో, మంగపేటలో 52 లక్షల నిధులతో మోడల్ బస్టాండ్, అదే విధంగా ఏటూరు నాగారంలో 4 కోట్ల 50 లక్షలతో కొత్త బస్ స్టేషన్ నిర్మించుటకు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వైద్య శాఖ పేదలకు మెరుగైన వైద్య సేవలు సదుపాయాల విషయంలో ఏ వ్యక్తి ప్రాణాలు కోల్పోకూడదని రాజీవ్ ఆరోగ్యశ్రీ అనే గొప్ప పథకాన్ని ప్రస్తుతం అవసరాలకు తగ్గట్టుగా సేవలను మరింత విస్తృతపరిచి 10 లక్షల వరకు ఉచిత వైద్యం పొందేలా తెచ్చిన పథకంలో భాగంగా జిల్లాలో 5 లక్షల నుండి 10 లక్షలకు పెంపు పథకంలో ఇప్పటి వరకు 3,021 మందికి, అదేవిధంగా 3,021 మందికి 565 రకాల వైద్య సేవలకు గాను 6,28,48,800 జరిగింది వైద్య ఆరోగ్య శాఖ ద్వారా ఆరోగ్యశ్రీకని తెలియజేస్తా ఉన్నాం. సీజనల్ వ్యాధుల నిర్మూలన కొరకు ఇంటింట సర్వే చేయడం జరిగింది. అదే విధంగా ప్రతి 15 రోజులకు ఒకసారి ఈ యొక్క జ్వరం సర్వేలు నిర్వహించి ఇప్పటి వరకు 44,913 గృహాలను సందర్శించి 1,46,408 మందిని పరీక్షించడం జరిగింది. అందులో 31 మందికి మలేరియా, 11 డెంగ్యూ కేసులుగా నిర్ధారించి మరి వారికి చికిత్స అందించడం జరిగిందని తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా అటవీ ప్రాంతాల్లో తక్షణ వైద్య సౌకర్యం అందించడం గాను రాష్ట్రంలోనే ఎక్కడ లేని విధంగా నూతన ఆలోచనతో తాత్కాలిక 14 లక్షలతో 2 కంటైనర్లను సమ్మక్క సారలమ్మ మండలంలోని పోచాపురంలో, వాజేడు మండలంలోని ఎడ్జర్లపల్లిలో మరి నిర్మాణం చేయడం జరిగింది. ప్రభుత్వ వైద్య కళాశాల ఈ సంవత్సరం వైద్య విద్యార్థుల అడ్మిషన్ కౌన్సిలింగ్ తదుపరి జిల్లాలో సెప్టెంబర్ మాసంలో ఎంబీబీఎస్ మొదటి సంవత్సరం తరగతులు నిర్వహించడానికి ప్రత్యేక వైద్య నిపుణులు, general medicine, general surgery, general gynaecology, orthopaedics, చెవి, ముక్కు, గొంతు వంటి పిల్లల ప్రత్యేక వైద్య నిపుణులు, ఇతర ప్రత్యేక బోధనా విభాగాలు, ఆధునాతన తరగతి గదులు, ల్యాబ్, లైబ్రరీ, లెక్చరర్ హాలులు, విద్యార్థులకు నివాస వసతితో సహా అన్ని ఏర్పాటు చేయడం జరిగినది. జిల్లాలో వైద్య విద్యను అభ్యసించుటకు వచ్చే నూతన విద్యార్థులను ఆహ్వానిస్తా ఉన్నాం. సమ్మక్క సారలమ్మ కేంద్ర విశ్వవిద్యాలయం. ఈ విశ్వవిద్యాలయం కోసం దాదాపుగా 337 ఎకరాల భూమి కేటాయింపు చేయడం జరిగినది. ఈ నెలలో అడ్మిషన్లు చేపట్టి వచ్చే నెల మొదటి బ్యాచ్ ప్రారంభం కానున్నది. ప్రజా పాలన కార్యక్రమాలు. ప్రజల ప్రభుత్వం ప్రకటించినటువంటి అభయహస్తం 6 గ్యారంటీల పథకాలను ప్రజల నుండి మరి 99,364 దరఖాస్తులను సేకరించి ప్రతి దరఖాస్తును పరిశీలించడం జరిగింది. గృహజ్యోతి, మహాలక్ష్మి పథకాలు, అదేవిధంగా అవి రానటువంటి దరఖాస్తుదారుల డాటా సవరణ ప్రజాపాలన మండల సేవా కేంద్రాల ద్వారా సరిచేయడం జరుగుతుంది. విద్యుత్ శాఖ గృహజ్యోతి పథకం ద్వారా జిల్లాలో 200 యూనిట్ల వరకు 37,478 విద్యుత్ వినియోగదారులకు ఉచితంగా జీరో బిల్లులు అందించడం జరిగింది. తద్వారా ఇప్పటి వరకు 5,77,88,000 లబ్ధిదారులకు సబ్సిడీని కల్పించాం. జిల్లాలో 26,106 వ్యవసాయ బావులకు 110 కోట్లతో 24 గంటల ఉచిత విద్యుత్తు, 250 యూనిట్ల లోపు విద్యుత్తు వినియోగిస్తున్నటువంటి నాయని బ్రాహ్మణులకు, రజకులకు, సెలూన్, ధోబీఘాట్లకు ఉచిత విద్యుత్తును సరఫరా చేయడం జరుగుతున్నది. పౌర సరఫరాల శాఖ నిరుపేద మధ్యతరగతి కుటుంబాలకు గ్యాస్ సిలిండర్ భారం కాకుండా మహాలక్ష్మి పథకంలో భాగంగా జిల్లాలో 48,352 మందిని అర్హులుగా గుర్తించడం జరిగింది. ఇప్పటి వరకు 500 రూపాయల చొప్పున 71,768 సిలిండర్లను డెలివరీ చేసి 2 కోట్లకు పైగా సబ్సిడీని లబ్ధిదారుల యొక్క ఖాతాలో జమ చేయడం జరిగింది. జిల్లాలో ఇప్పటి వరకు రబీ, ఖరీఫ్ పంటలకు 144 కొనుగోలు కేంద్రాల ద్వారా 1,47,907 టన్నుల ధాన్యం కొనుగోలు చేసి 20,016 మందికి రైతులకు 323 కోట్ల 9 లక్షల రూపాయలను చెల్లించడం జరిగినది.
ఏషియాలోనే అతిపెద్ద గిరిజన ఆదివాసీ జాతరగా శ్రీ మేడారం సమ్మక్క సారలమ్మ మహాజాతర అభివృద్ధి పనులను చేపట్టుటకు వివిధ శాఖల ద్వారా 110 కోట్ల రూపాయలను మంజూరు చేసుకున్నాం. వివిధ శాఖల ద్వారా శాశ్వత తాత్కాలిక పనులు చేపట్టి ఫిబ్రవరి 21 నుండి మరి 24వ తేదీ వరకు రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో మేడారం మహాజాతరను ఏ ఒక్క భక్తులకు ఇబ్బందులు లేకుండా విజయవంతంగా నిర్వహించడం జరిగింది. 1,50,00,000 మంది భక్తులు దర్శించుకోవడం జరిగింది. ఈ జాతర నిర్వహణ ద్వారా మేడారం దేవస్థానముకు 13,25,22,000 రూపాయలు ఆదాయం సమకూరింది. జిల్లా గ్రామీణ అభివృద్ధి శాఖ గ్రామీణ మహిళలను పారిశ్రామికవేత్తలుగా ఎదగాలనేటువంటి ఉద్దేశంతో చేపట్టినటువంటి ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్స్ జిల్లాలో స్వయం సహాయక సంఘాల ద్వారా కలెక్టరేట్ కార్యాలయం ఆవరణలో బొగతా వాటర్ ఫాల్స్ దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది. త్వరలోనే మహిళా ఔత్సాహికులకు, పారిశ్రామికవేత్తల కోసం మైక్రో ఇండస్ట్రియల్ పార్కును ఏర్పాటు చేయడం జరుగుతుంది. స్వయం సహాయక సంఘాలకు వడ్డీ లేని రుణాలు కల్పిస్తున్నాం. సర్కారు నిర్ణయంతో ఎక్కువ మంది మహిళలు రుణాలు తీసుకోవడానికి ముందుకొస్తున్నారు. మహిళా సంఘాలకు రెండు కొత్త పథకాలను, 2 లక్షల రూపాయల వరకు రుణ బీమా, 10 లక్షల వరకు ఇందిరా జీవిత బీమా పథకాన్ని ప్రవేశపెట్టారు. మహిళా సంఘ సభ్యురాలు దురదృష్టవశాత్తు మరణిస్తే ఆమె పేరున ఉన్న రుణాన్ని ప్రభుత్వమే చెల్లిస్తుంది. అదేవిధంగా ఎస్హెచ్జీలకు ఉపాధి కల్పించాలనేటువంటి ఉద్దేశంతో జిల్లాలోని 19,645 మంది విద్యార్థులకు ఏకరూప దుస్తులను వీరి ద్వారా కుట్టించి విద్యార్థులకు అందజేయడం జరిగింది. కుట్టు ఛార్జీలకు గతంలో 50 రూపాయలు ఉంటే అవి ఇప్పుడు 75 రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం